డ్రైనేజీ, రోడ్లు, వాటరు, అదేవిధంగా ఊర్లో స్కూల్స్, నాణ్యమైన స్కూల్స్, నాణ్యమైన వైద్యం, ఇవన్నీను 5 రకాలైన ప్రాబ్లమ్స్తోనూ మనుషులు వచ్చేసిందన సతమతమవుతూ ఉన్నారు. ఈ పల్లె పల్లెకి కాంగ్రెస్ అనే దాంట్లో ముఖ్యంగా గమనిస్తూ ఉండేది ఏమంటే, వానాకాలము అంతో ఇంతో వాటర్తో బతకగలుగుతూ ఉంటారు జనాలు, కానీ 100% వాటర్ తాగడానికి లేదు. ఏ గ్రామంలోన 100% వాటర్ తాగడానికి లేదు. బై ఛాన్స్ ఏమన్నా బోర్వెల్లో నీళ్లు బాగుంటే అక్కడ వాటర్ ట్యాప్స్ లేవు. వాటర్ ట్యాప్స్ సరిగ్గా ఉన్నాను, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదు. డ్రైనేజీ వ్యవస్థ అసలు లేనే లేదు. రోడ్లు కరెక్ట్గా ఒక రోడ్డు బాగుంటే ఇంకో రోడ్డు బాగుండదు. డ్రైనేజీ వ్యవస్థ, వాటర్ సమస్య, అంటే ఏవైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో స్కూల్స్ కూడా పటిష్టమైన స్కూల్స్ లేవు. ఆ స్కూల్స్లో కరెక్ట్గా వచ్చేసి ఒక క్లాస్కి ఒక టీచర్ లేడు, 5 క్లాసులకి కలిపి ఒక టీచరే ఉండాలి. అట్లాంటప్పుడు ప్రభుత్వ పాఠశాలలో ఎట్లా చదివేది, ఎట్లా మనము నాణ్యతమైన విద్యను అందించేది? అదేవిధంగా హాస్పిటల్కి సంబంధించిన ఇప్పుడు మొన్నే డెంగ్యూతో ఒకరు చనిపోయినారు. ఊర్లలో పారిశుద్ధ్యం పైన దీంట్లో ఒక చైతన్యం తీసుకొని వస్తూ ఉండలేదు. అంటే మౌలికమైన సదుపాయాలు కూడా నోచుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఊర్లన్నీ ఉన్నాయి.